గజవదనా వేడువే, గజవదనా వేడువే, గౌరీ తనయా త్రిజగవందితనే గజవదనా వేడువే, పాశాంకుశధర పరమ పవిత్ర, పాశాంకుశధర పరమ పవిత్ర, మూషిక వాహన మునిజన పూజిత. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? ఏదో విషయం చెప్తుంది అనుకుంటే పాట పాడుతుంది అనుకుంటున్నారా? వినాయక నవరాత్రులు వస్తున్నాయి కదండి, కొద్దిగా గణపతి పాటలు సాధన చేసుకుంటున్నా అన్నమాట. మనము ఇంతకు ముందు వీడియోస్లో గణపతి జననము, పత్రి పూజ, దూర్వాయుగ్మ పూజ, గుంజీలు ఎందుకు ప్రశస్తము, నైవేద్యాల గురించి కొద్ది కొద్దిగా తెలుసుకున్నాం. ఇప్పుడు వినాయక వ్రతకల్పంలో వినాయక చవితి రోజున ఇంకొక ముఖ్య ఘట్టం ఉంది. ముఖ్య ఘట్టము అని అనలేము కానీ ఒక మెలిక. ఆ రోజున మనము చందమామను చూస్తే నీలాప నిందలు వస్తాయి. ఎందువల్ల చందమామను చూస్తే నీలాప నిందలు వస్తాయి? మనం అందరికీ ఇష్టం చందమామ, వెన్నెలరాజు, నెలరాజు, చందమామ. ఇక అబ్బాయిలు అమ్మాయిలతో కూడా చందమామతో పోల్చుకుంటాం మనం. మనకందరికీ అంత ఇష్టం కదా వెన్నెలరాజు అని. కానీ ఆ రోజు ఎందుకు ఆయన్ని చూస్తే నీలాప నిందలు వస్తాయి. అలా చూసి నిందలు మోసి ఆ ఇబ్బందులు ఇక్కట్లు పాలైన వాళ్ళు కూడా ఉన్నారండి. మన శ్రీకృష్ణుడు అంతటి వాడికే తప్పలేదు. కానీ నీలాప నిందలు వస్తాయి కదా అని చెప్పి మనం భయపడాల్సిన పని లేదు. మన వ్రతకల్పంలో ఏముందంటే శాపం ఇచ్చిన చోటనే తర్వాత దానికి పరిహారం కూడా ఉంటుంది. మనము పూజ, వినాయకుడి పూజ చేసుకొని అక్షింతలు తల మీద చల్లుకున్నామంటే మనకు నీలాప నిందలు రావు, పోతాయి. పొరపాటున చంద్రదర్శనం అయినా కూడా మనకు అవి పోతాయి అన్నమాట. ఎందువల్ల చంద్రుడికి శాపం వచ్చింది అంటే మనకు తెలుసు కదా, పార్వతీ అమ్మవారు సున్నిపిండితో బొమ్మను చేసి ప్రాణం పోసి ఆయనలా కాపలా పెట్టి స్నానానికని వెళ్తే ఆలోపు పరమశివుడు వచ్చి ఈ విషయమంతా తెలియక ఈ చిన్న బుడతడు నన్ను అడ్డగిస్తున్నాడు అని చెప్పి శూలంతో ఆయన తల నరికేసి ముక్కన్ను తెరిచి కాల్చేసి బూడిద చేసేస్తాడు. తర్వాత పార్వతీదేవిని సంతృప్తిపరచడం కోసము గజాసురుడి తల తెచ్చి ఆయనకి పెట్టి ప్రాణం పునః ప్రాణం ప్రతిష్ఠ చేసి మొత్తానికి గజాననుణ్ణి చేస్తారు. తరువాత పునర్జీవితుడైన వినాయకుడు ఎంతో సంతోషంతో ఉంటాడు. పార్వతీదేవి ఆనందం పట్టలేకుంటుందన్నమాట. ఆ సంతోషం వేడుకల్లో దేవతలందరూ గణపతిని పిలిచి ఆయనకిష్టమైన మోదుకాలు, కుడుములు, లడ్డు, రకరకాల పిండి వంటలు, భోజనాలు అన్నీ ఇస్తారనమాట. ఇచ్చేసరికి ఆయన భక్త సులభుడు కదా, అందులో చిన్న పిల్లవాడు, ఎవరైనా ఏమైనా పెడితే కాదనలేడు. తిని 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 బొజ్జ ఇంత అయిపోతుంది అనమాట. చివరికి బొజ్జ పగిలిపోతుంది. అది చూసి శివుడి జటాజూటంలో ఉన్న చందమామ నవ్వుతాడనమాట. నవ్వేసరికి పార్వతీదేవికి కోపం వస్తుంది. ఆ నా కొడుకుని చూసి, నా కొడుకు పడుతున్న అవస్థను చూసి నువ్వు నవ్వుతావా, హేళన చేస్తావా, నిన్ను చూసిన వాళ్ళకి నీలాప నిందలు వస్తాయి అని శపిస్తుంది అనమాట. శపిస్తే దేవతలందరూ వచ్చి, అమ్మా శాంతించు, చంద్రుడిని చూసి నీలాప నిందలు వస్తే అది జరిగే పనా, చంద్రుడిని చూడకుండా ఉండగలమా, భూలోకవాసులు ఎంత ఇబ్బంది పడతారు, నువ్వు వాళ్ళ గురించి ఆలోచించి శాంతించు తల్లి, ఉపసంహరించుకో శాపాన్ని అని చెప్తారనమాట. చెప్తే అప్పుడు తర్వాత వినాయకుడికి కూడా రకరకాల ఆయుధాలు, రకరకాల శక్తులు అన్నీ ఇస్తారు దేవతలు. అప్పుడు సంతసించి పార్వతీదేవి, నేను పూర్తిగా శాపాన్ని అయితే ఉపసంహరించుకోలేను, కానీ ఈ రోజు భాద్రపద శుద్ధ చవితి కాబట్టి ఈ రోజున చంద్రుని చూసి చూసిన వాళ్ళకి నీలాపనిందలు వస్తాయి, ఈ ఒక్క రోజు, సంవత్సరానికి ఒక్క రోజు మాత్రం ఆ శాపాన్ని కుదిస్తున్నాను అని చెప్పి చెప్తుందనమాట. ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు, చంద్రుడి చూస్తే నీలాప నిందలు వచ్చేది మనకైతే అక్కడ చంద్రుడికి వచ్చిన దోషమేమి, చంద్రుడికి వచ్చిన నష్టమేమి అని. కానీ ఒకరిని చూసి హేళన చెయ్యకూడదు అనేది ఇక్కడ మన మనకు గుణపాఠం. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం అందంగా ఉన్నామని, మనం ఏదో ఇప్పుడు బాగున్నామని, మనకన్నా తక్కువ ఉన్న వాళ్ళని చిన్న చూపు చూడకూడదు అనేది ఇక్కడ గుణపాఠం. ఎందుకంటే మనం చంద్రుడిని చూసి అబ్బా ఛీ చంద్రుడు కనిపించినాడు, ఇంకా మనకి ఈరోజు సంవత్సరం అంతా నీలాప నిందలు తప్పవు అని మనం చంద్రుడిని విసుక్కుంటాం, అక్కడ చంద్రుడిని తిట్టుకుంటాం. అదన్నమాట అమ్మవారి శాపంలో అంతరార్థం ఏమి అంటే, ఒకరిని చూసి హేళన చెయ్యొద్దు, హేళన చేయడం అనేది ఎప్పటికైనా నీకు ముప్పు. అప్పటికి నీకు బాగుండొచ్చు, తర్వాత పది మంది నిన్ను వేలెత్తి చూపిస్తే, ఇప్పుడు మనం ఒక వేలు ఇట్లా చూపిస్తే మూడు వేలు మన వైపు చూపిస్తాయి కదండి, అదే అన్నమాట ఇక్కడ. తర్వాత ఇంకో కథ కూడా ఉంది. అదే భాద్రపద శుద్ధ చవితి రోజు ఏమైతుంది, మన వినాయకుడు మీకు అందరికీ తెలుసు కదా, భూలోకమంతా ముల్లోకాలు తిరిగి వచ్చిన వాళ్ళకి గణాధిపత్యం ఇస్తానని శివుడు ప్రకటిస్తే వినాయకుడు తన తల్లిదండ్రి చుట్టూ మూడు చుట్టేసేసి ఆ పోటీలో విజేతుడై గణాధిపత్యాన్ని పొందుతాడనమాట. అప్పుడు ఈ దేవతలందరూ నమస్కరించుకొని ఆయన పూజించుకొని ఆ గణాధిపతికి రకరకాల నైవేద్యాలన్నీ పెడతారు. కానీ చంద్రుడు అందగాడు కదా, అతనికి అహం ఉంటుందన్నమాట. నేను ఇంత అందగాన్ని, వాన పొట్ట వేసుకొని ఏనుగు మకం పెట్టుకొని ఆ ఎలుక మీద తిరిగి ఇతనికి పోయి నేను నమస్కారం చేయడం ఏంటి అని ఒక అహంభావం వస్తుంది చంద్రుడికి, చెయ్యడు. అది గమనించిన వినాయకుడు చంద్రుడికి నల్లగా అయిపో అని చెప్పి శాపం ఇస్తాడనమాట. అప్పుడు చంద్రుడు తన దోషం ఆ తెలిసొచ్చి వినాయకుడి కా కాళ్ళ వేళ్ళ పడి, స్వామి క్షమించు, నేను చేసింది తప్పు, బాహ్య సౌందర్యం కాదు అంతః సౌందర్యమే ముఖ్యము అని తన అహంకారాన్ని పక్కన పెట్టి కాళ్ళ వేళ్ళ పడి వేడుకుంటాడనమాట. అప్పుడు మన గణపతి సంతసించి, సరే నేను శాప విమోచన ఉపసంహారం అయితే చేసుకోను, కానీ సూర్యుడి తేజస్సు నీ మీద పడినప్పుడు తిరిగి నీకు పూర్వరూపం వస్తుంది అని చెప్తాడనమాట. అలా అక్కడ మనకి ఈ శాపంలో మనకి ఏం తెలుస్తుంది, నీ నీకు ఇప్పుడున్న అందాన్ని కానీ నీ పరపతిని కానీ చూసి నువ్వు విర్రవీగకూడదు. అహంకారం అనేది ఒకరిని చిన్న చూపు చూడడం, హేళన చేయడం అనేది చాలా తప్పు. అది చంద్రుడి వంటి వాడికే తప్పలేదు, మనం ఎంత చెప్పండి. ఇది అన్నమాట దీనిలో అంతరార్థం. తరువాత ఇంకొకటి ఏమంటే, మనము తులసీదేవిని, మనకెంతో పవిత్రం తులసి కదా, చాలా పవిత్రం. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్క ఉంటుందన్నమాట. ఒక ముత్తైదు ఇంటి బయట ఉండే ఒక ముత్తైదు, మనకి ఎవ్వరు లేకపోయినా పండగ ఐదన్నా తులసమ్మకు పెట్టేస్తాం. ఎందుకంటే ఆమె ముత్తైదు లాగా మనకి, మన మన హైందవ ధర్మంలో, మన హిందూ సాంప్రదాయంలో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్న మొక్క. కానీ వినాయకుడి పూజకు మాత్రం అస్సలు పనికిరాదు. ఎందువల్ల అంటే దీనికి ఒక పురాణ కథ ఉంది. ఒక్క వినాయక చవితి రోజు మాత్రమే మనం తులసమ్మను వినాయకుడికి పూజిస్తాం. దీనికి ఒక కథ ఉందన్నమాట. అది ఏమంటే, వినాయకుడు ఒకసారి తన తపోనిష్టలో ఉంటాడనమాట. తులసి ఆయన అందాన్ని చూసి, ఆయన్ని చూసి మోహించి నన్ను పెళ్లి చేసుకో అంటుంది. అంటే వినాయకుడు లేదమ్మా నేను చేసుకోను అని చెప్పి నచ్చ చెప్తాడనమాట. కానీ తులసికి కోపం వచ్చేసి నీకు ఇష్టం లేని పెళ్లి జరుగుతుంది అని శపిస్తుంది. మన వినాయకుడు ఊరుకుంటాడా? ఎవరైనా మనల్ని రాయేసి కొడితే మనం ఊరుకుంటామా? ఆయన ఎందుకు ఊరుకుంటాడు? ఆయన కూడా శపిస్తాడు. ఓ నువ్వు ఒక రాక్షసుడిని పెళ్లి చేసుకొని నానా కష్టాలు అనుభవిస్తావు అని. అప్పుడు తులసికి తను చేసిన తప్పు ఇదయ్యి, స్వామి క్షమించు, నన్ను ఈ శాప విముక్తురాల్ని చెయ్యి అంటే, సరే ఈ జన్మలో నువ్వు నువ్వు ఒక రాక్షసుడిని పెళ్లి చేసుకొని కష్టాలు అనుభవించి తరువాత వచ్చే జన్మలో తులసి మొక్కగా పుట్టి అందరి చేత పూజలు అందుకుంటావు. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు పూజలో నువ్వు లేని పూజ పూర్తి అవ్వదు అని చెప్పి వరం ఇస్తాడనమాట. వినాయకుడు చెప్పినట్టుగానే ఆమె శంఖచూడ అనే రాక్షసుడిని పెళ్లి చేసుకొని నానా కష్టాలు అనుభవించి తర్వాత మరణాన్ని పొంది తులసి మొక్కగా జన్మించి విష్ణుమూర్తిని పెళ్లి చేసుకొని విష్ణుమూర్తి పూజలో తులసి లేనిది పరిపూర్ణం కాదు అన్నట్టుగా తన ప్రాభవము పొందిందనమాట. ఇలా మన వినాయక కథలో రెండు శాపాల గురించి మనం తెలుసుకున్నాం. ఒకటి చంద్రశాపము, తులసి శాపము అన్నమాట.